యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతిరోజు దేవుని వాగ్దానం ద్వారా అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మేలు కలుగు చేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం మీతోనే మాట్లాడుతున్నాడు. మేలు కలుగు చేయుటకై దేవుని హస్తము నీకు తోడుగా ఉందంట. దేవుని బిడ్డ, ఈ రోజు నువ్వు ఏ శోధనలో ఉన్నావు, ఏ కష్టములో ఉన్నావు, ఏ అలజడిలో ఉన్నావు, ఏ ఇబ్బందిలో ఉన్నావు, సమస్తము ఎరిగిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మేలు కలుగు చేయుటకై దేవుని హస్తము నీకు తోడుగా ఉందట. దేవుని హస్తం నీతో ఉండగా నీకు భయం లేదు, నీ కష్టం లేదు, నీ వేదన లేదు. కన్నీరు, వేదన, దుఃఖం సంతోషంగా మారిపోతుంది. నీకు మేలు జరగబోతుంది. శ్రమలు అనుభవించావేమో, కష్టాల్లో ఉన్నావేమో, ఇబ్బందుల్లో ఉన్నావేమో, దేవుడు నిన్ను విడిపించే సమయం దగ్గరగా ఉంది. మేలు చేయుటకై ఆయన ఆశ్రయించావు కదా నువ్వు. ఆయన ఆశ్రయించినందుకు మేలు చేయటానికి దేవుని హస్తము నీకు తోడుగా రాబోతుందట. నీ ఇంటి విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ స్థలం విషయంలో, నీ వ్యాపార విషయంలో, అన్ని కోణాల్లో కూడా నీకు మేలు చేయటానికి దేవుని హస్తము నీకు తోడుగా ఉందంట. ఒంటరిగా ఉన్నాయనుకుంటున్నావా? నీ బంధువులు విడిచిపెట్టారా? స్నేహితులు విడిచిపెట్టారా? యేసయ్య నిన్ను విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రము కాదు. నిన్ను త్రోసివేసే దేవుడు ఎంత మాత్రము కాదు. ఆయన నిన్ను బలపరిచి, నిన్ను దీవించి, నిన్ను స్థిరపరిచి బలమైన కార్యాల్లోనికి దేవుని నడిపించబోతూ ఉన్నాడు. మేలు చేయబోతున్నాడట. ఆయన హస్తం తోడుగా ఉందంట. యెహెజ్కేలు ప్రవక్తకి దేవుని హస్తం తోడుగా ఉన్నందున ఎండిపోయిన ఎముకలు గొప్ప సైన్యంగా మారాయి. ఈ రోజు ఒంటరిగా ఉండొచ్చు, ఏమీ లేనివాడుగా ఉండొచ్చు, కానీ దేవుని హస్తం నీకు తోడుగా ఉన్నప్పుడు కొన్ని వేల మంది సైన్యాన్ని దేవుడు నీ కొరకు లేపుతాడు. సహాయం చేసేవారిని లేపుతాడు నీ కొరకు, నిన్ను బలపరిచేవారిని లేపుతాడు ఆయన. హల్లెలూయా. నీ జీవితంలో గొప్ప కార్యం చూడబోతున్నావు, ఆశ్చర్యమైన కార్యం చూడబోతున్నావు. నీ కన్నీరు తుడుచుకో. చాలా రోజులుగా ఏడుస్తున్నావు, దుఃఖపడుతున్నావు, వేదన పడుతున్నావు. ప్రభు హస్తం నీకు తోడుగా ఉంది, నీకు మేలు చేయబోతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో వాగ్దానం విన్న వారందరూ దీవించబడుదురు గాక. మేలు చేయటానికి దేవుని హస్తం తోడుగా ఉందన్న ప్రభువా, సహాయం కొరకు ఎదురు చూస్తున్న వారు, గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న వారు, కష్టాల్లో ఇబ్బందులు ఉన్న వారికి విడుదల కలుగును గాక. సరళ ప్రభు ఇప్పుడే నేను దర్శిస్తున్నాడు, నీ గర్భాన్ని తెరుస్తున్నాడు యేసునామములో. లక్ష్మీ దుర్గా ప్రభు ఇప్పుడే దర్శిస్తున్నాడు నేను.
నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యం జరుగుతున్న శ్రీను ప్రభు ఇప్పుడు దర్శిస్తున్నాడు. నీ తలలో ఉన్న సమస్య నుంచి నీకు విడుదల కలుగుతున్న యేసు నామములో. ప్రభాకర్ ప్రభు ఇప్పుడు తాకుతున్నాడు. నీ కాలుకి స్వస్థత యేసు నామములో కలుగుతున్న సరస్వతి ప్రభు యొక్క నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఆయన ఉన్నతమైన మేలుతో నింపబోతున్నాడు. ఒక్కొక్కరిని దీవించండి. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభు, వారందరికీ నీ హస్తము తోడుగా ఉండును గాక. మీరు దీవించి అద్భుతంలోకి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని హస్తము మీకు తోడుగా ఉంది. భయపడొద్దు. మీకు మేలు చేయబోతున్నాడు ఆయన. గొప్ప కార్యం చూడబోతున్నాడు.